హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న nooka china Subbarao and son షాప్కి అయితే వచ్చేసామండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా దీపావళి సందర్భంగా స్పెషల్ కలెక్షన్ అండి. మనకి tops ఉన్నాయి, party wear 3 piece sets 3XL, 4XL, 5XL ఉన్నాయి. అండ్ అలాగే డిజైనర్ sarees, మనకి కుప్పడం sarees అన్నీ కూడా ఉన్నాయండి. స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం అండి. nooka china subbarao sons, Vijayawada 1 Town, శివాలయం వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడ మా షాప్. మీకు ఒకవేళ Address అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. దివాళీ స్పెషల్ వీడియో అండి. మీరు వచ్చేసరికి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్ ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి. ఈసారి దివాళీ ఆఫర్స్ మనకి ముందుగానే వచ్చేసాయి.
ఓకే అండి, ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇవాళ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ అండి. మీకు వచ్చేసరికి కాటన్ మంచి మంచి ప్రైజుల్లో బాగా తగ్గించి వస్తున్నాయి ఫ్యాక్టరీ నుంచి.
ఓకే.
మీకు ఈసారి వచ్చేసరికి ఫుల్ బల్క్ స్టాక్ ఉండడం వల్ల మంచి తక్కువ ప్రైజెస్కి వచ్చేస్తున్నాయి.
ఓకే.
అస్సలు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ 2 మంత్స్ అవుతే ఇంకా మీకు ఈ ప్రైజెస్కి దొరకవు. మీకు కాటన్ వచ్చేసరికి హై ప్రైస్ అయిపోతాయి మొత్తం కూడా.
కలర్స్, డిజైన్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఇదిగోండి, ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయి. శాంపుల్ కి కొన్ని కవర్లు తీసి చూపించాను. ఇదిగోండి, ఇలా చార్ట్ మొత్తం ఇలా వచ్చేసింది మీకు.
ఓకే.
ఇందులో మలై కాటన్ వస్తాయి, ప్యూర్ కాటన్ వస్తాయి, రెండు రకాలు వస్తాయండి.
ఓకే.
మాక్సిమం ప్యూర్ కాటన్ ఎక్కువ ఉంటాయండి.
ఇవి విత్ బ్లౌజా, వితౌట్ బ్లౌజా అండి?
ఇవన్నీ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ అండి. మీకు ఏమన్నా మిస్టేక్ 10లో 1-2 రావచ్చండి.
ఓకే.
ఇప్పటికీ ఒక 100 sarees అమ్మాం కానీ ఒక 10 చీరలకు వచ్చాయి 100 sarees కి, అంటే ఇంకా 10లో 1 అని లెక్కేసుకోవడమే.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఈచ్ శారీ వచ్చేసరికి 350 to 400 ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు స్మాల్ స్మాల్ మిస్టేక్స్ రావడం వల్ల అతి తక్కువ ప్రైజెస్ లో వచ్చారు. ఇదిగోండి, ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి మీకు.
కాస్ట్లీ sarees కాబట్టి అన్ని కూడా డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి.
ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ప్రైస్ చెప్తే మీరు షాక్ అయిపోతారు. ఆ ప్రైస్కి వచ్చే డిజైన్సే కాదండి అసలు.
ఎంతండి ప్రైస్?
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి 229 రూపీస్ అండి.
ఓకే, ఓన్లీ 229 రూపీస్ అండి. శారీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడొచ్చు.
ఇది కొంచెం మలై కాటన్ ఫీల్ వస్తుందండి, కానీ ఈ ప్రైస్కి వర్త్ క్లాత్ వస్తుంది మీకు.
ఓకే.
మరీ మలై కాటన్ అంటే చాలా మంది 500 అబోవ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు క్లాత్.
ఓకే.
మీకు ఇవన్నీ కూడా 400, 450, 350 ఉండేవి కూడా ఇంత తక్కువ వస్తున్నాయి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి శారీ మొత్తం డిజైన్ ఇలా వస్తుంది.
ఓకే. ఓకే. బోర్డర్ ఏదైతే వచ్చిందో పళ్ళు కూడా అదే వచ్చిందండి.
ఓన్లీ 230 రూపీస్ అండి. ఇంకా మీకు ఇలాంటి డిజైన్స్ పోచంపల్లి డిజైన్స్ కూడా ఉంది, మళ్ళీ డిజైన్స్ టైప్ అన్ని రకాలు.
ఓకే.
సింగిల్ శారీ అయినా షాప్కి వచ్చిన వాళ్ళకి ఇస్తామండి. ఓన్లీ బల్క్ ప్రైస్ పెడుతున్నాం, కానీ మీకు వచ్చేసరికి రిటైల్ వాళ్ళకి కానీ అందరికీ కూడా ఈ వీడియో స్పెషల్గా ఇచ్చేస్తున్నాము.
ఈ సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందా అండి ఇవి?
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి.
ఓకే.
సింగిల్ శారీ కూడా చక్కగా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి fancy sarees దివాళీ స్పెషల్ ఆఫర్లో వచ్చాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు ఓపెన్ చేస్తున్నాను ఒకసారి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి.
ఓకే. fancy sarees అయినా కూడా లుక్ వైజ్ అచ్చం pattu sarees లాగా ఉన్నాయండి.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి blouse contrast model blouse, all over sari ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం కూడా.
ఓకే.
ఇందులో వచ్చేసరికి ఓన్లీ 4 కలర్స్ అండి మీకు.
ఓకే.
ఇంకా అయ్యే మల్టిపుల్స్ ఉంటాయండి మీకు. 100, 200 ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి, అన్ని మల్టిపుల్స్. ఇంకా ఓన్లీ ఈ 4, ఇంకొక డిజైన్ అన్న మారితే మారచ్చు.
ఓకే.
ఇలా most trending ఆరెంజ్ కూడా వచ్చేసింది.
ఓకే.
ఇదిగోండి,
బల్క్లో స్టాక్ అయితే ఉంటుంది కానీ ఈ కలర్స్లో మాత్రమే ఉంటుందండి.
చాలా మంది ఇప్పుడు దసరాకే వచ్చేసింది కాబట్టి ముందే స్టాక్ మీకు వచ్చేసరికి చాలా మంది తీసుకున్నారు పెట్టుబడికి లేదా సేల్ పర్పస్ లేదా ఇవ్వడానికి గుళ్ళో అలా. మంచి ఆఫర్ ప్రైస్ అండి మీకు వచ్చేసరికి. మామూలుగా అయితే 400, 350 ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ జస్ట్ 1000కి 4 sarees అండి.
వావ్, fancy sarees 1000కి 4.
అవునండి, ఓన్లీ 1000కి 4. సింగిల్ తీసుకుంటే కనుక 299 రూపీస్ అండి.
ఓకే.
ఓన్లీ ఇలాగా 4 sarees తీసుకున్న వాళ్ళకి మీకు 250 పడుతుంది అండి.
ఓకే.
ఓన్లీ 4 తీసుకున్న వాళ్ళకి 250 పడతాయి. సింగిల్ అయితే కనుక 299.
బాగుందండి. అన్నీ కూడా చక్కగా మీకు కాంట్రాస్ట్లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే వస్తున్నాయి. మంచి ఆరెంజ్ కలర్ అండి, బాగుంది. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మీకు లెనిన్ sarees అండి. ఇవన్నీ కూడా ఇలాగా పోచంపల్లి ప్రింట్స్ లో వస్తాయి మొత్తం కూడా.
ఓకే.
ఇలాగా కలర్స్ డిజైన్స్ మొత్తం మారిపోతాయి మీకు.
డిజైనర్ స్టైల్లో బాగున్నాయండి.
మీకు బండిల్కి ఎక్కువ కూడా రావండి, ఒక 8 పీస్ అలాగ వస్తాయి. ఇలా అన్ని కూడా కలర్స్ డిజైన్స్ మొత్తం మారిపోతాయి.
ఓకే.
ఒకసారి కూడా ఓపెన్ చేస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మీకు contrast model blouse, all over sari వచ్చేసరికి ఇలా వస్తుంది మొత్తం కూడా.
Okay.
మీకు ఇవి స్పెషల్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. ఇలాగ సెట్ టు సెట్ 8 పీస్ వస్తాయండి, ఎక్కువ కూడా రావు. సెట్ టు సెట్ తీసుకుంటే సింగిల్ 349 పడుతుందండి. ఒకవేళ సింగిల్ కావాలంటే కనుక 399 రూపీస్ అంతే.
ఓకే.
ఇలా సెట్ టు సెట్ ఇది ఇక్కడ మీ ముందు వేసాను చూడండి, ఒక 8 కలర్స్. ఇలా సెట్ టు సెట్ తీసేసుకుంటే 349 పడిద్ది.
ఓకే. జస్ట్ 50 రూపీస్ మాత్రమే వేరియేషన్ అండి. సింగిల్ శారీ కూడా మీకు అవైలబుల్ ఉంది. చక్కగా సెట్ టు సెట్ తీసుకుంటే.
సింగిల్ అయినా త్రూ అవుట్ ఇండియా కొరియర్ చేస్తాము, షాప్కి వచ్చినా ఇస్తాము. కానీ మీకు ఏంటంటే సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ మారుతుంది, అదే చెప్తున్నాం.
అవును. ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి market most trending linen sarees అండి.
ఓకే.
న్యూ డిజైన్స్ లో వచ్చేసాయి మీకు మొత్తం కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్.
ఇందులో కౌ ప్రింట్ ఉంటాయండి, ఇలాగా డీర్ అంటే జింక్ ప్రింట్ కూడా ఉంటాయి, రెండు ఉంటాయి ఇందులో. 4 కలర్స్ అలాగా, 4 కలర్స్ ఇలాగా వస్తాయి మీకు.
ఓకే. కలర్ చార్ట్ కూడా డార్క్ కలర్స్ అండి, అన్నీ కూడా బాగున్నాయి.
ఇవి కూడా సెట్ కి ఒక ఆల్మోస్ట్ ఒక 8 అలానే వస్తాయండి, 8 10. ఫుల్ హోల్సేల్ గా బాగా సెట్ టు సెట్ వెళ్ళిపోతుంది. బెస్ట్ ఐటమ్ అండి ఇది వచ్చేసరికి.
అవును, most trending item.
మీకు అందులో ఒకటి ఇందులో ఒకటి ఓపెన్ కూడా చేస్తాను నేను. ఇందులో గ్రీన్ ఓపెన్ చేస్తున్నా డీర్ డిజైన్ లో.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుందండి మీకు 3 సైడ్స్ కట్ వర్క్ స్టైల్లో. ఆ కట్ వర్క్ కూడా చూసుకోవచ్చు మీకు, కరెక్ట్ గా ప్రింట్ ఎక్కడైతే ఉందో అలాగా కరెక్ట్ గా కట్ వర్క్ కూడా చేశాడు నీట్ గా.
అవును.
బోర్డర్ లో కరెక్ట్ గా ఫ్లోరల్ ప్రింట్ దగ్గర, లీఫ్ దగ్గర అలాగా. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ సెల్ఫ్ ప్యాటర్న్ లో ఇలా ఫ్లోరల్ బ్లౌజ్, ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇందులోనే సెకండ్ డిజైన్ అండి, కౌ ప్రింట్. ఇది కూడా మంచి trending డిజైన్. ఇదిగోండి మీకు వచ్చేసరికి పళ్ళు ఇలా ఇస్తాడు మొత్తం కూడా.
ఓకే.
ఇదిగోండి
వీడియోలో మీకు కొంచెం రెడ్ లాగా కనిపిస్తుందండి, ఇదైతే ఆరెంజ్ కలర్.
ఆరెంజ్ వస్తుంది, most trending ఆరెంజ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఇస్తాడండి.
ఓకే, చాలా బాగుందండి.
ఇవి ఓన్లీ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ అండి.
వావ్, ఓన్లీ 399 రూపీస్ అండి. లేటెస్ట్ trending కలెక్షన్, కొత్తగా వచ్చిన డిజైన్ అండి. కట్ బోర్డర్ కూడా మీకు థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మీకు మహేశ్వరి సిల్క్ అండి, most Trending Maheshwari silk, కొత్త కొత్త డిజైన్స్ లో వచ్చేసాయి మన దగ్గరికి.
okay. ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ మీకు.
అసలు మహేశ్వరి సిల్క్ అంటేనే సూపర్ డిజైన్స్ వస్తాయండి అన్నీ కూడా.
ఇందులోనే మీకు ఇలాగా అజ్రక్ ప్రింట్స్ లో కూడా వచ్చేసాయి సార్.
వావ్.
ఇలాగ డిజైన్స్ కలర్స్ అన్ని కూడా మారిపోతూ ఉంటాయి మొత్తం. ఇందులో కూడా మీకు 1 2 ఓపెన్ చేస్తాను. ఇది అజ్రక్ ప్రింట్ trending లో ఉంది కాబట్టి ఇది ఒకటి ఓపెన్ చేస్తా.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, ఇదిగోండి పళ్ళు ఫుల్ అజ్రక్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మీకు అజ్రక్ లోనే different design.
Okay.
All over sari మీకు ఇలా వస్తుంది, మధ్యలో ప్లెయిన్, పైన కింద మొత్తం కూడా అజ్రక్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
ఇది ఫస్ట్ డిజైన్ కదా, ఇందులోనే మీకు 2 to 3 designs ఉన్నాయి మీకు.
ఓకే.
ఇవన్నీ కూడా 1000 1200 అలా సేల్ అవుతున్నాయి మార్కెట్ లో. మంచి ఆఫర్ ప్రైస్కి వచ్చాయి. ఇదిగోండి. ఇది మంచి క్వాలిటీ అండి. మీకు వచ్చేసరికి ఇమిటేషన్స్ మన దగ్గర, ఇమిటేషన్ అంటే ఇవి కూడా మీకు ఇమిటేషన్, ఇంకా ఇమిటేషన్ 400-500 లో, 300-400 లో మన దగ్గరే ఉన్నాయి.
ఓకే.
ఇవి 1000 1200 రూపీస్ సేల్ అయ్యే క్వాలిటీ అండి. ఇప్పుడు ఇవి ఏవైనా తీసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ 750 రూపీస్కి ఇచ్చేస్తాం.
ఓకే, ఓన్లీ 750 రూపీస్ అండి.
ఓన్లీ 750 రూపీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. అజరక్ sarees. వీటిని వచ్చేసరికి మీకు చూసుకోవచ్చు, ఇలాగా కాజు సిల్క్ అని చెప్పి ఇక్కడ నేమ్ ఉంది కదా, జీడిపప్పు sarees అని కూడా సేల్ చేస్తున్నాను మీకు.
అవును.
ఇదిగో మంచి trending లో ఉన్నాయి. ఓన్లీ 750, అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే, హోల్సేల్ ప్రైస్ లోనే చక్కగా సింగిల్ sarees కూడా వస్తున్నాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి టిష్యూ కుప్పడం sarees అండి.
ఓకే.
ఇదిగోండి, ఇదో ఒక శారీ ఓపెన్ చేస్తున్నా. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్టింగ్ బ్లౌజ్.
ఓకే.
ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మొత్తం ఇలా వస్తుందండి. సెమీ గద్వాల్ టైప్ మీకు వచ్చేసరికి అదే స్టైల్ బుటాస్ ఉంటది. టిష్యూ కుప్పడం క్లాత్ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్.
చక్కగా మీకు ఇందులో లైట్ షేడ్స్ వస్తాయి, డార్క్ షేడ్స్ కూడా వస్తాయండి. మీకు ఏది నచ్చినా కూడా పిక్ చేసుకోవచ్చు.
మాక్సిమం మీకైతే ఇందులో వీవింగ్ మిస్టేక్ కాదండి, ఫ్రెష్ వస్తాయి.
ఓకే.
ఇవి కూడా ఒక 40 to 50 sarees sale చేసాం. ఏంటంటే 10లో 1-2 వచ్చాయి.
ఓకే.
ఇవి కూడా మాక్సిమం 10లో 1-2 వీవింగ్ మిస్టేక్ వస్తాయి, మాక్సిమం ఫ్రెష్ ఇవి కూడా. నార్మల్ గా అయితే మీకు 1500 to 2000 ఉంటుందండి. ఓన్లీ జస్ట్ 999 అండి ఇప్పుడు వచ్చేసరికి.
ఓకే, ఓన్లీ 999 రూపీస్ అండి. చాలా బాగున్నాయి sarees.
ఇంకొక కలర్ కూడా మీకు ఓపెన్ చేస్తాను.
టిష్యూ అంటేనే మనకి మంచి షైనీ ఉంటుందండి.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి blouse.
చూస్తున్నారు కదా ఎంత బాగా షైన్ అవుతున్నాయో. Okay, all over sari అంతా కూడా ఇలా ఉంటుంది. పైన స్మాల్ బోర్డర్ అండి, కింద వచ్చేసరికి ఇంకాస్త పెద్ద border.
Only just 999 rupees అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే చాలా limit, last 30 to 40 sarees ఉన్నాయి.
ఓకే.
వెంటనే వస్తేనే స్టాక్ దొరుకుతాయి ఇవి కూడా.
ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి Mysore silk digital print sarees అండి మీకు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి కాంట్రాస్ట్ మోడల్ బ్లౌజ్. బోర్డర్ మొత్తం కూడా మీకు పికాక్ వీవింగ్ ఉంది చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ మళ్ళీ zari lines, digital floral print అండి.
ఓకే.
ఇందులో కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి. ఇది ఫస్ట్ డిజైన్ అండి ఇప్పుడు నేను చూపించేది. ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఓకే.
ఇది మంచి క్వాలిటీ అండి. మీరు షాప్కి వచ్చి క్వాలిటీ చూస్తే కనుక అసలు వదిలిపెట్టరు. చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్. ఇది వచ్చేసరికి మీకు సెకండ్ డిజైన్ అండి. మీకు ఇలాగా డబల్ షేడ్ కాన్సెప్ట్ టైప్ వస్తుంది మీకు.
ఓకే.
హాఫ్ పోనీ బోర్డర్ బిగ్ డబల్ షేడ్ లాగా వస్తుంది.
అవును, రెండు డిజైన్స్ కూడా బాగున్నాయండి.
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. ఈ డిజైన్ లో కూడా ఇంకొకటి ఓపెన్ చేస్తాను.
ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్,
ఓకే.
బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ రన్నింగ్ ప్యాటర్న్ లోనే మీకు వచ్చేసరికి సపరేట్ డిజైన్ లాగా ఇచ్చాడు బ్లౌజ్. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది.
ఓకే.
ఇవి వచ్చేసరికి 1250 to 1500 quality అండి. ఓన్లీ జస్ట్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 949 రూపీస్కి ఇచ్చేస్తున్నామండి.
ఓకే. 949 రూపీస్కి మంచి పార్టీ వేర్ sarees లాగా యూస్ చేసుకోవచ్చండి మీరు. sarees అయితే బాగున్నాయి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి బ్రాండెడ్ రేయాన్ tops అండి మీకు వచ్చేసరికి.
ఓకే.
ఇదిగోండి మొత్తం కూడా ఇలా వస్తాయి మీకు డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ లో. ఇదిగోండి మీకు ఇలాగా మొత్తం ఓన్లీ టాప్ అండి మీకు వచ్చేసరికి, 3 పీస్ సెట్ కాదు, అంబ్రెల్లా మోడల్.
చక్కగా రెడీ టు వేర్ అండి. హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ అయ్యే వస్తాయి మనకి.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ మీకు ఒక 2 to 3 open చేస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అండి. రేయాన్లో మీకు వచ్చేసరికి తక్కువ క్వాలిటీ నుంచి కూడా ఉంటాయి. క్వాలిటీని బట్టి ప్రైస్ ఎప్పుడు చెప్తూనే ఉంటా, మీకు ఎంత క్వాలిటీ ఎంత ప్రైస్ పడితే అంత మంచి క్వాలిటీ వస్తుంది.
అవును.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
ఓకే.
నార్మల్గా అయితే 600 to 700 ఉంటాయండి. ఓన్లీ జస్ట్ మన wholesale shop నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ 499 అండి సింగిల్ టాప్ వచ్చేసరికి.
ఓకే. ఓన్లీ 499కి అంబ్రిల్లా tops అయితే వచ్చేస్తున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి విజిట్ అయ్యారంటే కంప్లీట్ గా ఫ్యామిలీ shopping అయితే చేసేయచ్చండి. ఓన్లీ sarees, dresses మాత్రమే కాదు, మెన్స్ వేరు అన్ని కూడా ఉంటాయి మనకి. చక్కగా విజిట్ అయితే బ్లౌజ్ పీసెస్ అన్ని కూడా తీసుకోవచ్చు మీరైతే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళ మన లాస్ట్ ఐటమ్ అండి. మీకు వచ్చేసరికి ప్లస్ సైజెస్ లో 3 piece sets అండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇది వచ్చేసరికి రేయాన్ డిజిటల్ ప్రింట్ మీద మీకు వచ్చేసరికి మొత్తం కూడా నెక్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఆ అంబ్రిల్లా మోడల్లో టాప్ వచ్చేసరికి మీకు ఫాయిల్ ప్రింట్ కూడా ఉంది అందులో. ఇది వచ్చేసరికి మీకు బాటము, మీకు దుపట్టా వచ్చేసరికి షిబోరి దుపట్టా ఇచ్చాడు.
ఓకే.
ప్లస్ సైజెస్ అండి ఇందులో ఓన్లీ 3XL, 4XL and 5XL ఉంటాయి.
వావ్! బిగ్ సైజ్ వాళ్ళకి కూడా అంబ్రిల్లా dresses అండి. అందులోనూ 3 piece sets అన్నమాట.
ఇంకా కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు మొత్తం కూడా మీకు ఇలాగా ఓన్లీ జస్ట్ డార్క్ కలర్స్ అండి మీకు మొత్తం కూడా. పేస్టల్ అయితే ఎక్కువ రాలా, 1 2 వచ్చాయి, మ్యాక్సిమం డార్క్ ఇందులో.
ఓకే.
ఇదిగోండి ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి. ప్లస్ సైజెస్ అండి 3XL, 4XL, 5XL అన్ని కూడా స్టాక్ ఉన్నాయండి మన దగ్గర అయితే. ఇదిగోండి ఇలాగా పేస్టల్లో 1-2 కలర్స్ వచ్చాయి, ఒకటి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి వచ్చేసరికి టాప్, డిజిటల్ టాప్, ఇదేమో బోటము, ఇదేమో దుపట్టా.
ఓకే.
ఇవి నార్మల్గా 900 to 1000 మంచి క్వాలిటీ, మీకు క్వాలిటీ కానీ ఫాయిల్ ప్రింట్ కానీ ఎక్కడ చూసుకోక్కర్లేదు. ఓన్లీ జస్ట్ 750 రూపీస్ అండి మీకు వచ్చేసరికి.
ఓకే. ఓన్లీ 750కే 3XL, 4XL, 5XL 3 piece sets అండి మనకి. చక్కగా మీరు పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
ఈ వీడియోలో వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని స్పెషల్ ఆఫర్స్ పెట్టేసాం. కాటన్ sarees పెట్టాం, dresses పెట్టాం, అన్ని రకాలు ఉన్నాయి. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.